లోకేష్ ను విమర్శించే అర్హత మాజీ మంత్రి అమర్నాథ్కు లేదని రాష్ట్ర cooperative oil seeds growers federation chairman, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గండి బాబ్జీ అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన media సమావేశంలో బాబ్జీ మాట్లాడారు. డేటా సెంటర్పై అవగాహన లేకుండా విమర్శలు చేస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో అమర్నాథ్ డేటాతో వస్తే తాము చర్చకు సిద్ధమన్నారు. అమర్నాథ్ IT మంత్రిగా ఉన్నప్పుడు ఏ పరిశ్రమలు తీసుకువచ్చారో చెప్పాలని డిమాండ్ చేశారు. అమర్నాథ్కు రాజకీయ భిక్ష పెట్టింది టీడీపీ అని గుర్తుపెట్టుకోవాలన్నారు. IT రంగంపై అమర్నాథ్కు అవగాహన లేదు, అదృష్టం కలిసి వచ్చి మంత్రి అయ్యారని పేర్కొన్నారు. విశాఖ వస్తున్న IT సంస్థలను జగన్ కానీ అమర్నాథ్ కానీ ఆపలేరన్నారు.
ఇవన్నీ మాట్లాడడం అనేది అసలుకసలు మరి చదువుకున్నాడో లేదో నాకు తెలియదు, కానీ 200 1000 100 200 ఉద్యోగాలు వస్తాయి, ఈ సెంటర్ వాళ్ళు ఏమి రావు. మేమున్నప్పుడే అదాని డేటా సెంటర్ తెచ్చాం, ఏదో శ్రీ సిటీలో టైర్ల కంపెనీ, పప్పల కంపెనీ, తర్వాత ఏమో ఏదో తెచ్చామని చెప్తున్నాడు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారో మీరు డేటాతో రండి, దమ్ముంటే ఇదిగో మా హయాంలో ఎన్ని ఉద్యోగాలు మేము తెచ్చాము, ఎన్ని కంపెనీలు తెచ్చాము, ఏ ఏ కంపెనీ రన్ అవుతుందో ఒక డేటాతో నువ్వు దమ్ముంటే రా. నువ్వు ఎంతసేపు ఏంటంటే ఏదో కొంచెం కమ్మగట్టి మాట్లాడగలను, నేను ఏదో పెద్ద పుడింగిని, మా నాన్న మంత్రి చేశాడు కాబట్టి నేను కష్టపడి ధర్నాలు చేసి మంత్రి చేశాడట. అసలు నువ్వు ఎలా జాయిన్ అయ్యావు వైఎస్ఆర్లో మాకు తెలీదా? మరి ఇక నీచంగా మాట్లాడితే బాగోదని చెప్పి ఆ డైలాగ్ అంటలేదు. కానీ లోకేష్ గారిని నేను మాట్లాడితే తట్టుకోలేడనే పరిస్థితి మాట్లాడుతుంటే అసలు నీ పరిస్థితి ఏమిటో మేము మాట్లాడితే నువ్వు అసలు మళ్ళీ తిరగలేవు ఈ రోడ్ల మీద. ఎన్నోసార్లు చెప్పాం, నోరు అదుపు పెట్టుకుని మాట్లాడయ్యా, నీకు సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మాట్లాడు, లేకపోతే ఇదిగో మేము చేసామని చెప్పి ఎవిడెన్స్తో పెట్టి చెప్పు, నువ్వు తీసుకొని రా, ఇదిగో మేము ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఇన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం, ఇదిగో ఈ కంపెనీ మేము తెచ్చాం అని మాట్లాడు, గౌరవంగా ఉంటుంది. ఎంతసేపు చెప్పినా వాళ్ళకి అమ్మ కట్టేస్తాను, వీళ్ళకి అమ్మ కట్టేస్తానంటే అసలు నీ బ్రతికేమిటి? నీ బాబు ఏమైనా పెద్ద కోటీశ్వరుడా? అదృష్టవశాత్తు ఆ రోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారు నీ బాబుని ఒక ముఖ్య అనుచరుడిగా పెట్టుకొని ఒక ఎమ్మెల్యేని మంత్రిని చేస్తే ఆయన కుటుంబాన్ని నాశనం చేసి గోతులు తవ్వి, ఆ గోతులు నీ బాబు దగ్గర ఏ గోతులు అయితే తవ్వుకోవడం నేర్చుకున్నావో ఆ గోతులు నువ్వు అందరి దగ్గర తవ్వి ఈవేళ జగన్ దగ్గర చేరి తెలుగుదేశం పార్టీలో పుట్టావు, తెలుగుదేశం పార్టీలో ఒక కార్పొరేటర్ అయ్యావు. ఈ కార్పొరేటర్ ద్వారా నీకు ఒక ఎలివేషన్ తీసుకొచ్చిన నీ స్నేహితులు కూడా కాలేజ్ తొక్కేశావు. నీకు పైసా లేదు, నువ్వు ఎలా పోటీ చేసావు? ఎంపీ పోటీ చేస్తావు, ఎమ్మెల్యే పోటీ చేస్తావు, నువ్వేమైనా పెద్ద జమీందారువా? నువ్వు పూటకి పూటకి చాలామంది నాయకుల దగ్గర నిలబెత్తులు తెచ్చుకుని బతికేవాళ్ళు మీరు, మాకు తెలుసు ఆ సంగతి.